పక్కన పెట్టు. ఇవాళ చాలా విశేషమైన రోజండి. ఆశ్లేష నక్షత్రం, చవితి, మంగళవారం. త్రిరుద్రపీఠంలో విశేషంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులందరూ చూసి తరించగలరు. ఎవరైనా మీరు కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే త్రిరుద్రపీఠాన్ని సంప్రదించగలరు. భౌమ చతుర్థి. ఓ గంట కొట్టు.
ప్రాణాయ నమః, ఓం అపానాయ నమః, ఓం యానాయ నమః, ఓం ఉదానాయ నమః, ఓం సమానాయ నమః. నమస్తే పాద్యం సమర్పయామి, పాదం సమర్పయామి, పాదక్షాళయామి, ఆచమనం సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం సపానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే స్వాహ.
నీరాజనం.
ఆ ప్లేట్ ఇవ్వటు అటు కింద పెట్టు. దోషం, కాలసర్ప దోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు, సంతానలేమి, అనారోగ్య సమస్యలు ఏ ఉన్నా సరే త్రిరుద్రపీఠంలో నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవచ్చండి.
ఓం హిరణ్యపాత్రం ఓం
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద గోవింద. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, నాగరాజస్వామి వారికి. కర్పూరానంద నీరాజన నీరాజన సిద్ధాచల సంపూర్ణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరికి వచ్చిందా అమ్మ? ఇవాళ చాలా మంచి విశేషం అండి, చెప్పుకున్నాము. ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. స్వామివారి ధాన్యాదివాసంలో పుష్పాదివాసంలో విరాజిల్లుతున్నారు. మీరు కూడా ఎవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే ఈ కింది ఫోన్ నెంబర్ నుంచి త్రిదిరి పీఠాన్ని సంప్రదించండి. యథావిధి కార్యక్రమం ఉంటుంది. ఇవాళ భక్తులు హైదరాబాదు, వరంగల్, గుంటూరు, విశాఖపట్నం, రాజమండ్రి అట్లా వచ్చారు. ఒక కుటుంబంలోనే మూడు ప్రతిష్టలు కూడా జరుగుతున్నాయి. ఒక కుటుంబంలో రెండు ప్రతిష్టలు జరుగుతున్నాయి. వరంగల్ నుంచి కూడా వచ్చారు. ఎంతో పవిత్రమైన కార్యక్రమం అండి నాగప్రతిష్ఠ కార్యక్రమం అంటే. ఎవరైనా చేయించుకోవచ్చు. ఒకటి వేయండి, వేయండి నాన్న, పర్వాలేదు వేయండి, ఇబ్బంది లేకుండా వేయండి,
అందరూ ఉండాలి, అందరూ సమానం.
వేయండి, వేయండి, ఇట్నుంచి వేయండి అమ్మా,
సమానం.
చేసుకుందాం.
బాబు ఎలా కాదు, తిరిగిరా బాబు, తిరిగిరా
పర్వాలే. అయితే
వెనకాల తీసుకోరు కదా.
అందరికి తలో పువ్వు పెట్టండి విడివాళ్ళు.
అక్షతలు వేస్తామా? అందరికీ వేయాలి.
అందరి కోరికలు నెరవేరాలి.
సరిత అందరు పెట్టి.